Warangal జిల్లా సంగెం మండలం చింతలపల్లి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరకాల నియోజకవర్గం ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రజల దగ్గరికి నాలుగు నెలలకు ఒకసారి అధికారులు వస్తారు అని తెలిపారు. ప్రజలు అందరూ పథకాల కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఇండ్ల రవికుమార్, జడ్పీటీసీ గోడా సుదర్శన్ రెడ్డి, మండల M P P Kandagatla Kalavathi, M R O Raj Kumar, Congress party నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
జిల్లాలో ఒక మంత్రి ఉండే, మాజీ మంత్రి గారును ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే కూడా కడియం శ్రీ గారు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు. పత్రికల్లో కూడా మీరు అందరూ చూశారు, ఆరు నెలలు కూడా ఈ గవర్నమెంట్ ఉండదు, ఈ స్కీమ్లు అయ్యేది కాదు, పోయేది కాదు అన్నట్టుగా అంటారు చూసిన శాపనార్థాలు పెడతారు అన్నట్టుగా ఆరు నెలలు కూడా ఈ గవర్నమెంట్ ఉండదు అని మాట్లాడారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్న అలవాటు, పూర్వ అలవాట్లను బట్టి. కానీ ఈ గవర్నమెంటు ఐదు సంవత్సరాలు ప్రజల యొక్క ఆశీర్వాదంతో, ప్రజల సహకారంతో సంపూర్ణంగా అధికారంలో ఉండడమే కాకుండా ఇచ్చిన వాగ్దానాలను కూడా వందకు వంద శాతం నెరవేర్చే దమ్ము, ధైర్యము, నిబద్ధత, ఆ నిజాయితీ ప్రభుత్వానికి ఉన్నదనే విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నారు. అందులోంచే మీరు చూస్తే తెలంగాణ వచ్చేటప్పుడు మనకు పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డది మన రాష్ట్రం, మీ అందరికీ తెలుసు. మనం ఏర్పడ్డదే ఎందుకంటే మన వనరులంతా ఆంధ్రులు తీసుకుపోతాను, మనను బికారీలు చేస్తానని చెప్పి మనం తెలంగాణ ఉద్యమం చేయడం, పద్నాలుగు వందల మంది యువకుల యొక్క బలిదానం, యువకుల యొక్క ఆత్మ బలిదానం, నాలుగు కోట్ల ప్రజల యొక్క ఉద్యమం ఫలితమే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అందరం కూడా మనకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఎంతో ఆశపడ్డాం కూడా. సరే, ఆశ ఎంత మట్టుకు నెరవేరింది, ఎంత మట్టుకు నెరవేరలేదు అనేది ప్రజలకే ఆలోచనకు దాన్ని మనము వదిలిపెడుతున్నాం. కానీ ఆ రోజు చూస్తే పదహారు వేల కోట్లతో ఏర్పడ్డ మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ ఈ రాష్ట్రము, డెబ్బై వేల కోట్ల అప్పుతోటి ఏర్పడ్డ ఈ రాష్ట్రము ఇవాళ ఏంటి ఆర్థిక పరిస్థితి అనేది కూడా మనం ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఈ స్కీములు నిర్వర్తించాలంటే డబ్బులు కూడా అవసరమే.
అందునుంచి మన కుటుంబ వ్యవహారం చూసుకునే వాళ్ళు రైతులు కూడా ఏం చేస్తాము, సంవత్సరం ఎల్లా కష్టపడి పంట పండించిన తర్వాత అమ్ముకున్న తర్వాత వచ్చిన డబ్బులను బిడ్డ పెళ్ళికి ఎట్లా, కొడుకు చదువుకి ఎట్లా, అవ్వ ఆరోగ్యం బాగాలేదు దవాఖాన తీసుకుపోవాలి దానికి ఎంత ఖర్చు అవుతుందని లెక్కలు వేసుకుంటాం. లెక్కలు వేసుకొని దాని ప్రకారము ముందుకు పోవాలి. ఇంకా అవసరం ఎక్కువ ఉన్నది అనుకుంటే ఏ విధంగా కష్టపడాలి, ఇంకే విధంగా అవసరం తీర్చుకోవాలి అనేది ప్లాన్ చేసుకుంటాం మనం. ఇది మన అందరం చేసేదే కదా ఇళ్ళల్లో. ఉద్యోగస్తులు అయితే జీతం డబ్బులు రాగానే మొదలు ఎవరికి ఎంత కట్టాలి ఏంటిది చేసేసి ఇంకెన్ని పైసలు ఉన్నాయి ఏంటిది అని చూస్తారు. వచ్చే జీతం సరిపోకుంటే వాళ్ళు ఇంకోటి ఏం చేస్తారంటే ప్రైవేట్గా ఏదైనా పనులన్నీ చేసుకుంటా అంటారు. పార్ట్ టైం పనులు చేయడమో లేకుంటే ఇంకెవరే పనులు చేసి అవసరాలు తీర్చుకోవాలనేది వాళ్ళ అవసరాల మేరకు డబ్బు ఉండాలి అని ఒక ఆలోచన చేస్తారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఒక ప్రభుత్వంపై ఇంకో నూతన ప్రభుత్వం వచ్చినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఇచ్చిన వాగ్దానాలు ఏ విధంగా నెరవేర్చాలి అని చెప్పి ఆలోచన చేయడం అనేది ప్రతి గవర్నమెంట్ మారినప్పుడల్లా అది సహజమైన ప్రక్రియ. ఆ ప్రక్రియలోనే మనము ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వాళ్ళు ఏ విధంగా ఉంది అని చెప్పి ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేసింది కూడా. నేను ఇంతకుముందే
ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం రిలీజ్ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కొన్ని అప్పులతోటి ఏర్పడ్డా, అదేవిధంగా చెల్లించవలసిన అప్పులు కూడా, బిల్స్ కూడా దగ్గర దగ్గర నలభై ఐదు వేల కోట్లు ఉన్నాయి. దీంట్లో ఒక విషయం నేను అనుకోవడం తహసీల్దార్ గారికి అధికారులకు తెలుసు అనుకుంటా, ఇరవై తొమ్మిది వేల కోట్లు ఉద్యోగస్తుల యొక్క డ్యూస్ పేమెంట్ చేసే బకాయిలే ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేల కోట్లు అంటే ఉద్యోగస్తుల యొక్క బకాయిలు. ఇవన్నీ కూడా మనం లెక్కలు తీసినప్పుడు చాలా మంది కూడా చాలా రకాలు మాట్లాడి ఇవన్నీ ఎందుకంటే తప్పించుకోవడానికి మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం అని చెప్పి అన్నారు. తప్పించుకోవడానికి కాదు ఇది. ఈ ప్రభుత్వం ఏ విధంగా ఎంత ఆలోచనతోటి ముందుకు పోతుంది, ఎంత ధైర్యంగా ముందుకు పోతుంది అని చెప్పడమే ఈ యొక్క ప్రయత్నం అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ అనుమానాలను కూడా రాకుండా పెరగకుండా చూడడానికే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎన్ని నిధులు కావాలి, ఈ నిధుల సమకూర్చ ఎట్లా ఏ విధంగా సమకూర్చుకోవాలి, ఎందుకంటే గవర్నమెంట్ నడవాలి, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి అని అంటే ఇవాళ అన్ని ఒకటేసారి కొందరు అడిగారు.